రాజ్యాంగ దినోత్సవ వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. కర్నూలు నగర పాలక సంస్థ సెట్కూర్ ఆధ్వర్యంలో కొండారెడ్డి బుర్జు నుంచి కోట్ల సర్కిల్ వరకు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని నగర పాలక సంస్థ కమీషనర్ రవీంద్రబాబు విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ జీవిత చరిత్ర పుస్తకాన్ని ఆయన ఆవిష్కరణ చేసి విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం కర్నూలు మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబు మాట్లాడారు.
దినోత్సవం సందర్భంగా వేదిక అలంకరించిన జిల్లా యంత్రాంగం అందరికీ కూడా మరి మా హృదయపూర్వక వందనాలు. ఈ సమయంలో మరి
కాపాడుతూ ముందుకు నడుస్తున్నాము. అటువంటి రాజ్యాంగాన్ని మన దేశ.
నమస్కారము. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. రాజ్యాంగం అంటే ఏంటంటే ఒక జాతి, ఒక దేశము నడిచే విధానాన్ని ముందుగానే సెట్ చేసుకొని ఎట్లా ఎవరు ఏ రకంగా ప్రవర్తించాలని ఒక సెట్ ఆఫ్ రూల్స్ని ఏర్పాటు చేసుకోవటం రాజ్యాంగం అంటే. కానీ ఇంత పెద్ద భారతదేశానికి, వివిధ భాషలు మాట్లాడే ప్రజలు ఉన్నటువంటి భారతదేశానికి, వివిధ వాతావరణ పరిస్థితులు ఉన్నటువంటి భారతదేశానికి, వివిధ మత విశ్వాసాలను కలిగి ఉన్నటువంటి భారతదేశ ప్రజలకి, ఇంత ఇందాక దీప్తి గారు డైవర్సిటీ ఉన్నటువంటి, ఇంత విభిన్నత్వం ఉన్నటువంటి భారతీయులందరినీ అందరినీ ఏకంగా, ఐక్యంగా, యూనిటీగా ఉంచాలంటే ఒక సెట్ ఆఫ్ నామ్స్ అనేటువంటిది ఒక రోజుతో అయ్యేటువంటి కార్యక్రమం కాదు. దశాబ్దాలు శతాబ్దాల తరబడి నిలబడే విధంగా నియమాలు రాయాలి. ఆ నియమాలని ఎవరు ఎలా పాటించాలి, పాటించకపోతే ఏ రకమైనటువంటి చెక్ ఉండాలి అనేటువంటి అన్నింటినీ దూరదృష్టితో ఆలోచించి ఆనాటి మహానుభావులు, ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం అమలులోకి వచ్చే ముందు చేసినటువంటి ప్రక్రియ అంతా కూడా రాజ్యాంగ పరిషత్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసుకొని దానిలో మన కర్నూలులోనే ఇక్కడే సర్దారు నాగప్ప గారని ఆయన కూడా రాజ్యాంగ పరిషత్తులో పాల్గొని ఆ రోజు రాజ్యాంగంలో ఏ ఏ ప్రొవిజన్స్ పెట్టే విషయంగా, ముఖ్యంగా అణగారిన వర్గాలకి రిజర్వేషన్ కల్పించే విషయంలో కూడా ఆయన వంతు పాత్ర అందించినటువంటి గర్వకారణం మన కర్నూలుకు ఉంది. రాజ్యాంగం ఏ మత విశ్వాసాలు కలిగి ఉన్నా, ఎటువంటి ఏమన్నా జెండర్ బయాస్ కూడా లేకుండా, స్త్రీ పురుష భేదం లేకోకుండా, ప్రాంత భేదం లేకుండా అందరూ భారతీయులు అనేటువంటి ఏకత్వ భావన కలిగి ఉండాలని పెద్దలు ఆశించారు. ఆ రకమైనటువంటి స్పిరిట్ని ఈ రాజ్యాంగ దినోత్సవం ద్వారా మనం పొందాలి. మీరు పిల్లల భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద సామ్య గణతంత్ర రాజ్యంగా
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ
పౌరులందరికీ సాంఘిక
పౌరులందరికీ సాంఘిక రాజకీయ న్యాయాన్ని మన రవీంద్ర బాబు గారికి చప్పట్లు కొడతాం.
ఆలోచనలో.
ఈ యొక్క పుస్తకావిష్కరణ కార్యక్రమం.